ఫిలిం నగర్ పబ్లిక్ న్యూసెన్స్ ఘటనకు బిగ్ బాస్ సీజన్ సెవెన్ విజేత Pallavi Prashanth ప్రధాన కారకుడని జూబ్లీహిల్స్ పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఏ వన్ గా Pallavi Prashanth, ఏ టూగా అతని సోదరుడు పరశురాములు సహా మరికొందరిపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తనపై కేసు నమోదైందని తెలుసుకున్న Pallavi Prashanth ప్రస్తుతం పరారీలో ఉండడం, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ లో ఉండడంతో అతని అనుచరులను, స్నేహితులని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. గజ్వేల్ సమీపంలోని కొలుగురు గ్రామానికి చెందిన Pallavi Prashanth ఆదివారం రాత్రి జరిగిన బిగ్ బాస్ సెవెన్ విజేతగా ఎంపిక కాగా అమర్దీప్ రన్నరప్ గా నిలిచారు. ఈ నేపథ్యంలో ఇద్దరి అభిమానులు పెద్ద సంఖ్యలో అన్నపూర్ణ స్టూడియోకు చేరుకున్నారు. అమర్దీప్ ను విజేతగా ప్రకటించకపోవడంతో ఆయన అభిమానులు గొడవకు దిగారు. మరోవైపు విజేతగా Pallavi Prashanth ను ప్రకటించాక ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటూనే అమర్దీప్ కారుపై దాడి చేశారు. ఈ క్రమంలోనే ఇరు వర్గాలు పరస్పర దాడులు చేసుకున్నాయి. వీరు దాడి చేసుకోవడమే కాకుండా అటుగా వెళ్తున్న ఆర్టీసీ బస్సులపై కూడా రాళ్లు రువ్వి బస్సు అద్దాలను ధ్వంసం చేశారు. బయట రద్దీని చూసిన పోలీసులు Pallavi Prashanth ను అటుగా వెళ్లొద్దని హెచ్చరించిన అతను పోలీసుల ఆదేశాలను ఉల్లంఘించి ఓపెన్ టాప్ కారుపై వెళ్లారు. దీంతో ఈ విధ్వంసం జరిగిందని Pallavi Prashanth పై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పరారీలో ఉన్నటువంటి Pallavi Prashanth ను పట్టుకునేందుకు పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటికే అతని అనుచరులు డ్రైవర్ సాయి కిరణ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అభిమానుల ఫోన్ డేటాని కూడా పోలీసులు సేకరించారు. ప్రస్తుతం ప్రశాంత్ కొమరవెల్లి సమీపంలోని ఓ గ్రామంలో ఉన్నట్టుగా పోలీసులు గుర్తించినట్టు సమాచారం. త్వరలోనే Pallavi Prashanth ని పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆర్టీసీ బస్సులపై రాళ్లు రువ్విన వాళ్ల కోసం పదిహేను మంది పోలీసులు ఆయా ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాస్ ని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకుని మరి పోలీసుకి సంబంధించినటువంటి పెద్ద కేసు కావడంతో Pallavi Prashanth కుటుంబ సభ్యులు లాయర్ని సంప్రదించినట్టుగా తెలుస్తోంది.